Hello friends, Brahmamudi serial June 14th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పెళ్ళి ఆపాలనే ప్రయత్నాల్లో ఉన్నారు దుగ్గిరాల కుటుంబం. ఈరోజు అయితే పంతులు గారిని బెదిరించి పెళ్ళి ఎలాగైనా ఆపించాలని ప్లాన్ చేస్తారనమాట. అండ్ అలాగే రాజు తన మనసులో మాట కావ్యకి చెప్పేస్తాడు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. దోషం ఉందని కర్ర విరిగిపోయిన తర్వాత దోషం అని చెప్పి పూజ ఏర్పాటు చేస్తారు కదా. దోషం పోవడానికి దుర్గమ్మ పూజ కోసం శాస్త్రి గారు వాళ్ళ శిష్యుడు అందరూ పంతులు ఏర్పాట్లు చేస్తూ ఉంటారనమాట పూజకి. తన శిష్యుడు ఏం తెలియదని తిడుతూ ఉంటాడు. ఆ శాస్త్రి పంతులు కనకం, అపర్ణ, ఇందిరాదేవి చూపిస్తారనమాట. ఆ పంతులు నాకేం తెలియదు, వాడికి ఒక వీక్నెస్ ఉందమ్మా, మనం దాని మీద దెబ్బ కొడితే చచ్చినట్లు మన దారికి వస్తాడని కనకం అంటుంది. ఇంతకీ ఏంటా వీక్నెస్ అని అపర్ణ అడుగుతుంది. అదే కనకాంబరం అంటే, అదే నీ పేరు కనకం కదా, కనకాంబరం అంటున్నావు ఏంటంటే, నా పేరు కనకమేనమ్మా, తన వీక్నెస్ పేరు కనకాంబరం, మీరు తన దగ్గరికి వెళ్ళి మీకోసం కనకాంబరం ఎదురు చూస్తుందని చెప్పి గదిలోకి తీసుకురండి, అక్కడ ఆడిద్దాం వాడు తనతో కబడ్డీ అని కనకం అంటుంది అనమాట. అన్న కనకం చెప్పినట్లుగానే అపర్ణ ఇందిరాదేవి వెళ్ళి అతని వైపు చూస్తూ ఉంటారనమాట. ఏంటమ్మా నా వైపు అలా చూస్తున్నారు అంటే, నీకోసం కనకాంబరం గదిలో ఎదురు చూస్తుంది, పైకి వెళ్ళని చెప్తారనమాట ఇద్దరు అత్తాకోడళ్ళు. అవునా, చాలా thanks అని పంతులు గారు పైకి వెళ్ళిపోతాడు. ఒసే కనకాంబరం, నువ్వెందుకు వచ్చావే, నన్ను ఇరికించడానికి కాకపోతే నువ్వు అని తిడతాడు పంతులు. అదేంటి అటు తిరిగి ఉన్నావు, ఇటు తిరుగు, నా వైపు తిరుగు అంటాడనమాట. ఇంకా తిరిగేసరికి కనకం చూసి షాక్ అవుతాడు పంతులు. నువ్వెవరు, నా కనకాంబరం ఎక్కడని పంతులు అంటాడు. ఇంకా అప్పుడే లోపలికి వస్తారనమాట అపర్ణ ఇంద్రాదేవి. మీ ఇంట్లో ఉందేమో అని అంటారనమాట. ఏంటి ఇదంతా అని పంతులు అడుగుతాడు. తలుపేస్తుంటే ఎందుకు తలుపేస్తున్నారని అడిగితే, సీక్రెట్స్ అందరూ వినకూడదు కదా, మీరు ఈ పెళ్ళి ఆపించేయాలి, మీకు ఎంత డబ్బు కావాలో తీసుకోండి అని ఇందిరాదేవి కనకం అంటారనమాట. ఏంటి పెళ్ళి ఆపేయాలా, ఈ పేరు శాస్త్రికే పేరాసి చూపిస్తున్నారా, మీ పప్పులు ఉడకవు, ఈ పేరు మీద శాస్త్రి, ఈ పేరు శాస్త్రి డబ్బులకు లొంగడని రివర్స్ అవుతాడు పంతులు. మరి ఎవరైనా ఏదైనా కారణం చేత మీరు పెట్టిన ముహూర్తాన్ని అడ్డుకోవాలని చూస్తే అని ఇందిరాదేవి గారు అడుగుతారు. అలా ఎవరైనా చేస్తే నా ఆగ్రహానికి గురి చేస్తారు, అవసరమైతే చంపేస్తానని కోపడతాడు పంతులు. పంతులు అలా మాట్లాడడానికి కనకం గారు ఫోటోలు తీస్తున్నారు. ఇద్దరు కనకం ఇందిరాదేవి ప్లాన్ చేసుకొని పంతులు గారు ఆ ఇందిరాదేవి గారిని బెదిరిస్తున్నట్టుగా వీడియోలు ఫోటోలు తీస్తారనమాట. మరి సజావుగా జరగాలని చూస్తాను ఇందిరాదేవి అడిగితే వాడికి నా ఆశీర్వాదాలు ఇస్తానని పంతులు అంటారు. మీ ముహూర్తాన్ని డిస్టర్బ్ చేయొద్దు అంటారు, మా డీల్కు మేము ఒప్పుకోను అంటారు అని ఇందిరాదేవి అంటుందన్నమాట. అవును అని పంతులు అంటారు. కనకం ఒకసారి నువ్వు తీసిన ఫోటోలు చూపించమ్మా అని చెప్తుందనమాట. ఏంటండి నేను మిమ్మల్ని బెదిరించినట్లు అలా భయపడ్డారేంటి అని పంతులు అనుమానంగా అడుగుతాడు. అవును, నన్ను మీరు చంపాలని బెదిరించారని ఈ పెళ్లి కనుక ఆపకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్తానని ఇందిరాదేవి అంటుంది. అది ఎవరూ నమ్మరు, కావాలంటే వెళ్ళండి అని పంతులు అంటాడు. పోలీసులు నమ్మరు కానీ కనకాంబరం నమ్ముతుంది కదా, అప్పుడు కహానీ అంతా చెప్పేస్తానని ఇందిరాదేవి అంటుంది. వద్దమ్మ, తనకి విషయం తెలిస్తే నా పని గోవిందకి ఏం చేయాలో చెప్పండి, మా ఆవిడ నన్ను పాడేసి మల్లెపూలతో పాడి కడుతుంది అంటాడు అనమాట. పెళ్ళి ఆపితే యామిని చంపేసింది, ఎలా ఆపాలో మీరే చెప్పండి అని పంతులు అంటారు.
అది ఎలాగో మీరే చెప్పాలి అని ఇందిరాదేవి అంటుంది. ముగ్గురిని దగ్గరికి పిలిచి పెళ్ళి ఆపేందుకు ప్లాన్ చెప్తాడు అనమాట పంతులు. సూపర్ అని ఇందిరాదేవి అంటుంది. ఇంకోవైపు వాళ్ళకి మెట్లు దిగి వస్తుంటే కావ్య వెంట రాజు పడతాడనమాట. ఇందాక మీకు విషయం చెప్పలేకపోయాను కదా, ఇప్పుడు చెప్తానని రాజు అంటాడు. ఏంటండి చిన్నపిల్లాడు చాక్లెట్ కోసం ఏడ్చినట్లు నా వెంట పడుతున్నారు ఏంటండి అని యామినితో పెళ్లికి ఒప్పుకున్నారు కదా, ఒప్పుకున్నారు అదేగా చెప్పేదని కావ్య అంటుంది. కాదు, ఏదో యుద్ధం జరిగినట్లు అలా వెళ్ళిపోతున్నారు, ఒకసారి వింటేనే కదా ఏం చెప్తున్నారో తెలుసుదని కోపంగా అంటాడు రాజు. ఏంటండి రౌడీజం చేస్తున్నారు, వినకపోతే కొట్టేస్తారా ఏంటి అని కావ్య అంటుంది. ఇంకా దాంతో కావ్య చేయి పట్టుకొని రాజు తన గుండెలపై పెట్టుకొని నా గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందో విన్నారా, మీతో విషయం చెప్పకపోతే నా గుండె ఆగిపోయేలా ఉంది. యామిని నేను మామూలుగా యామినిని పెళ్లి చేసుకుందామంటే ఒప్పుకోలేదండి, తను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానంది కాబట్టి ఒప్పుకున్నాను. నాకు అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు, నా వల్ల ఒక ప్రాణం పోతుందన్న ఒకే ఒక కారణంతో ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను అని రాజు చెప్తాడనమాట. అంటే చనిపోతారని బెదిరిస్తే పెళ్ళికి ఒప్పుకుంటారా రామ్ గారు? రేపు మీ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకో అమ్మాయి వచ్చి చచ్చిపోతాను అంటే మళ్ళీ ఆమెను కూడా పెళ్లి చేసుకుంటారా? భయపడి కాదండి, మనసు కనిపిస్తే పెళ్లి చేసుకోవాలి. ఆ మనిషి కళ్ళ ముందు లేకపోతే మనం బ్రతకలేము అనిపిస్తే చేసుకోవాలి. అలా అనిపించే వ్యక్తి ఉన్నారా అని కావ్య అంటుంది. రాజు చెప్పబోతుంటే వద్దండి, నాకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు మీ అంతరాత్మకు చెప్పుకోండి, అది మీ మనసును అడిగి తెలుసుకోండి అని కావ్య వెళ్ళిపోతుందనమాట. ఇటుపక్క నేను రాహుల్ని రుద్రాణిని స్వప్న గదిలో తాళం వేసి పెట్టింది కదా, ఈరోజు వాళ్ళనైతే మనకు చూపిస్తారనమాట. పొద్దున్న నుంచి వాటర్ లేదు ఏం లేదు, ఆకలి అవుతుందని రాహుల్ వాళ్ళ అమ్మ మీద అరుస్తాడనమాట. డోర్ దగ్గరికి వెళ్ళి వచ్చే స్వప్న డోర్ తీవే, ఇక్కడే నువ్వు ఇక్కడే ఉన్నావు నాకు తెలుసు, నాకు బాగా ఆకలి అవుతుంది అని అడుక్కుంటాడు రాహుల్. ఏంట్రా అలా అడుక్కుంటున్నావు, ఒక పూట తినకపోతే చస్తావా అని రుద్రాణి అంటుంది. ఇంకా అప్పుడే రుద్రాణికి యామిని ఫోన్ చేస్తుంది అనమాట. యామిని ఇక్కడికి రమ్మని మనల్ని తీసుకెళ్ళమని చెప్పు మమ్మీ అని రాహుల్ అంటాడు. అలా చేస్తే మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకొని లేని వాళ్ళం, దానికి ఎలా హెల్ప్ చేస్తాం అనుకుంటుందని రుద్రాణి అంటుంది. నీ ప్లాన్ సైలెంట్లో ఉందా, ఈ పెళ్ళి ఆగకుండా చూసుకుంటా అన్నావు, అసలు వచ్చావా పెళ్ళికని యామిని అంటుంది అనమాట ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత. వచ్చాను, పక్కనే మనం టైం చూసుకొని ఎంట్రీ అవుదామని చూస్తున్నాను రుద్రాణి అంటుంది. ఇంకో పక్క బయట హ్యాపీగా యాపిల్ తింటూ స్వప్న వీళ్ళిద్దరిని జైల్లో ఖైదీల్లో బంధిస్తే ఎంత హ్యాపీగా ఉంటుందని తెలిస్తే ఎప్పుడూ ఇలా చేసేదాన్ని కదా, రోజంతా వీళ్ళని ఇలాగే పస్తులు ఉంచితే దెబ్బ కొవ్వంతా కరిగిపోతుందని స్వప్న బయట కూర్చొని అనుకుంటుందన్నమాట. ఇటుపక్క పంతులు గారితో ఇందిరాదేవి, అపర్ణ, కనకం ముగ్గురు అందరూ కలిసి మెట్లు దిగి రావడం చూసి కావ్య చూసిందనమాట. ఏంటి మీరు ఏం చేస్తారో నాకు తెలిసిపోయింది, మీరు పంతులు బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తున్నారా అని కావ్య అంటుందన్నమాట. మాకేం పని లేదా ఏంటి, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం ఒకటే బెదిరిస్తున్నాం, మాకు ఇంకేం పని లేదా అని ఇందిరాదేవి అంటుంది. పంతులు గారు మీరు చెప్పండి అని కావ్య అడిగితే కనకం కవర్ చేస్తుంది అనమాట. కనకాంబరం అంటే అదేనే కనకాంబరం పూలమాల మొక్క పోయిందంట, మన ఇంట్లో ఉందా, మన ఇంట్లో ఉంది కదా ఇస్తానని చెప్పాను అని చెప్తుంది అనమాట. దాంతో అందరూ వెళ్ళిపోతారు. మా అమ్మ ఏదో చేస్తుందని కావ్య అనుకుంటుంది. ఇంకా తర్వాత అందరినీ పిలిచి ఆ దుర్గా పూజ ఉంది చెప్పారు కదా దోషానికి, ఆ పూజ స్టార్ట్ చేస్తాడనమాట పంతులు.
మా అమ్మాయిని తీసుకురండి అనగానే యామిని వస్తుందనమాట. యామిని రాగానే అమ్మ మహాలక్ష్మిలాగా ఉన్నావు అంటాడనమాట. చూడండి అత్తయ్య వీడు ఈ అమ్మాయిని మహాలక్ష్మి అంటున్నాడు అంటే చూద్దాం వీడిని పెళ్ళి ఆ పిందాక భరించాలి కదా, ఏదో ఒకటి చేయాలి అని ఇందిరాదేవి అపర్ణ మాట్లాడుకుంటారనమాట. ఇంకా పంతులు పూజ చేస్తారు, కానీ మంత్రాలు చదివి పూజ చేస్తాడనమాట. ఇంకా దాంతో కావ్యపు ఏదో సాధించినట్లుగా యామిని చూస్తుందనమాట. తర్వాత అమ్మవారికి హారతి ఇవ్వమని యామినికి చెప్తాడు పంతులు. యామిని హారతి ఇస్తుంటే కూలర్ గాలి పెట్టి అది ఆరిపోయేలా చేస్తుంది కనకం. దాంతో ఏంటి ఇందాక కర్ర విరిగిపోయింది, ఇప్పుడు కూలర్ ఇప్పుడు సారీ హారతి ఆరిపోయింది అని అపర్ణ అంటుంది. ఏం జరిగినా ఈ పెళ్ళి ఆగదు అని పంతులు అంటాడు. ఏంటి పంతులు గారు ఏంటి ఇలా జరుగుతుందంటే ఏం జరిగినా ఈ పెళ్ళి ఆగదమ్మా అని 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 ప్లేట్ మార్చినట్టు చెప్తాడనమాట. ఇంకా దాంతో అపర్ణ ఇందిరాదేవి కనుక షాక్ అవుతారు. పెళ్ళి ఆపేస్తానని చెప్పిన పంతులు ఆఖరిలో ఇలా ప్లేట్ తిప్పి రివర్స్ అయ్యాడు ఏంటి అని అవాక్ అవుతారనమాట. మళ్ళీ ఇంకేం చెప్తాడని మీరు నిశ్చితార్థమైన ముహూర్తం బాగాలేదు, మళ్ళీ ఒకసారి నిశ్చితార్థం జరిపించి మళ్ళీ పెళ్ళికి ముహూర్తం పెడతానమ్మా అని పంతులు వాళ్ళకి చెప్తాడనమాట. మరి పంతులు ఏ ధైర్యంతో అలా చెప్పాడు అనేది మనం తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుంది అంటే కావ్య దగ్గరికి వెళ్ళి ఏంటి కర్ర విరగొట్టడాలు హారతాపించాడు ఏంటి ప్రయత్నాలు అంటే పిచ్చి మొహం నేను చేయాలని మా ఆయన మనసులో నీకు నీ మెళ్ళ తాళి కట్టే ఒక్క క్షణం ముందైనా ఆయన మనసులోకి నేను వస్తే చాలు ఈ పెళ్ళి అయిపోతుంది, ఇవన్నీ చేయాల్సిన అవసరం నాకు లేదు, నువ్వేదో అనుకొని పొరపాటు పడుతున్నావు. కానీ యామినికి కావ్యకి ఇద్దరికి మాటల యుద్ధం అయితే జరుగుతుందనమాట. ఇంక ఈరోజు ఎపిసోడ్లో జరిగిపోయింది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అండ్ అలాగే కావ్య రాజ్ పెళ్లి జరుగుతుందా లేదంటే యామిని రాజ్ పెళ్లి జరుగుతుందా అనేది సోమవారం ఎపిసోడ్ వరకు మనం వెయిట్ చేయాల్సిందే. Thank you so much for watching.